బాధలో ఉన్నప్పుడు పట్టించుకునే బంధాన్ని మర్చిపోలేము. జీవితం చాలా నేర్పింది. గుర్తుపెట్టుకునే సంఘటనలు, గుణపాఠం చెప్పవలసిన మనుషులు, కృతజ్ఞతలు చూపవలసిన వ్యక్తులు, ఎవరికి దగ్గర ఉండాలో ఎవరికి దూరంగా ఉండాలో మొత్తం పరిచయం చేసింది జీవితం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇంక ఇవాళ vlog అయితే 10:30కి అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఇక్కడ నేను స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెద్ద స్టాండ్ ఉంది కదా పైన, ఈ స్టాండ్లో అయితే సర్దేశాను. అలాగే ఇంకా మిషన్లో అయితే బట్టలు వేద్దామని మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. టిఫిన్స్ అయితే అయిపోయినాయి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశానండి, అలాగే పల్లీ చట్నీ అనమాట. ఎక్కువ ఇంక ఇంట్లో పల్లీ చట్నీ చేస్తుంటాను కదా. ఇంక ఇడ్లీ పిండి కూడా ఇంక ఇవాళతోటి అయిపోయిందండి. ఇంక రేపటికి మళ్ళీ ఏమన్నా ఏం చేయాలి ఏంటనేది ప్లాన్ చేసుకోవాలన్నమాట. నాకు ఒక్కొక్కసారి గుర్తుండదండి. ఇప్పుడు గుర్తుంది అనుకోండి, మధ్యాహ్నం మినపప్పు కానీ లేదా ఇడ్లీకి కానీ దోశకు కానీ ఏదైనా నానపోద్దాం అనుకుంటాను. ఇక మళ్ళీ ఆ టైం వచ్చేసరికి మర్చిపోతాను అనమాట. గుర్తున్నప్పుడు నానపోద్దామంటే మళ్ళీ రుబ్బుకొని పెట్టుకునేసరికి ఇంకా నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టద్ది కదా. మళ్ళీ మనం ఈవినింగ్ నైట్ రుబ్బుకున్నాం అనుకోండి, నైట్ అంతా పిండి అనేది పులుస్తుంది. మార్నింగ్కి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నాకైతే అలా బాగా అనిపిస్తుంది అనమాట మంచిగా. ఇక డేలో అయితే నాకు పిండిని రుబ్బాలనిపించదండి, మిక్సీ పట్టాలనిపించదు. ఎక్కువ నేను పిండి వచ్చేసి నైట్ అయితే రుబ్బుకుంటాను. నైట్ రుబ్బేసి ఇక నైట్ అలానే వదిలేస్తాను అనమాట. మార్నింగ్ పిండి అంతా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతుంటాను. ఇంకా నాకు ఇలానే అలవాటు అయిపోయింది. అందుకే నేను ఎక్కువ మార్నింగ్ పప్పు అయితే నానపెట్టను, ఆఫ్టర్నూన్ నానపెడతానండి. ఆఫ్టర్నూన్ నానపెట్టేసి నైట్ అయితే రుబ్బుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నైట్ అంతా పిండి పులుస్తుంది కదా, అలా అయితే చేస్తుంటాను. ఇంకా ఫస్ట్ నుంచి ఇలానే అలవాటు అయిపోయింది, ఇంక ఇలానే చేస్తుంటాను అనమాట నేను. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇంకా మిషన్లో బట్టలు వేసేసిన తర్వాత ఇంకా టిఫిన్ అంట్లు అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ అయితే నీట్గా తోమేద్దామని తోముతున్నాను. ఇక ఈరోజు అయితే మా పాప ఒక్కతే స్కూల్కి వెళ్ళిందండి. మా బుడ్డోడైతే స్కూల్కి వెళ్ళలేదన్నమాట. నిన్న స్కూల్లో అయితే పడ్డాడంటండి వాష్రూమ్లో. ఇక కాలు నొప్పి వచ్చేసిందంట. నైట్ మొత్తం ఒకటే ఏడుపండి, కాలు నొప్పి వస్తుంది మమ్మీ, కాలు నొప్పి వస్తుంది, కాలు వద్దు మమ్మీ అని ఒకటే గోలు గోలు చేశాడనమాట. ఇక కాలు అయితే నేను అలాగే నైట్ అంతా ఒత్తుతూనే ఉన్నాను. ఒత్తేసి ఇక కొంచెం ఆయింట్మెంట్ ఉంటే అదైతే రుద్దేశాను అనమాట. రుద్ది ఇంకా కొంచెం సేపు అలానే ఒత్తుతూ ఉన్నాను. ఇంక అప్పుడే నిద్రపోయాడు. మధ్య మధ్యలో మెలకు వచ్చినప్పుడల్లా కాలు నొప్పి వస్తుంది మమ్మీ అని గోల గోల చేశాడు. ఇక మార్నింగ్ కూడా అసలు ఇంకా బెడ్ అయితే దిగలేదనమాట. బెడ్ దిగి నడువురా అంటే నాకు కాలు నొప్పి వస్తుంది మమ్మీ, నేను నడవనైతే అన్నాడనమాట.
కొంచెమన్నా నడుస్తూ ఉంటే ఇంకా స్కూల్కి అయితే పంపిద్దాం అనుకున్నాను. కానీ ఇంకా నైట్ అంతా ఇబ్బంది పడ్డాడు కదా. మామూలుగా మార్నింగ్ చెప్పినట్టయితే ఇక స్కూల్కి వెళ్ళాలని ఇట్లా అబద్ధం చెప్తున్నాడు అనుకునేదాన్ని. కాకపోతే నైట్ కూడా నిద్రపోకుండా ఏడ్చాడు కదా, ఇక అందుకని నిజంగానే నొప్పి ఉందని ఇంకా నేను కూడా స్కూల్కి పంపించలేదన్నమాట. మా బుడ్డోడు కాలు నొప్పి అని ఏడుస్తుంటే ఇంకా నాకైతే ఒకటి గుర్తొచ్చింది. మా అన్వికి 3 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా ఇట్లానే అసలు కాలు నొప్పి అని గోల గోల చేసిందండి. అది ఎలా జరిగిందంటే అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను అనమాట. మా బుడ్డోడిని ప్రెగ్నెంట్గా ఉన్నాను. అప్పటికి 7 మంత్స్ అండి నాకు. 7 మంత్స్ అప్పుడు ఇక మా పాపకి 3 ఇయర్స్ అనమాట. మా పాప అయితే స్టెప్స్ ఎక్కిందనమాట పైకి వెళ్తానని. నేను మా పాప వెనకాలే వెళ్తున్నాను, వద్దమ్మా ఒక్కదాన్ని వెళ్ళొద్దని. మా పాప ఒక 7 స్టెప్స్ అయితే ఎక్కింది, నేనైతే 3 స్టెప్స్ ఎక్కేసాను అనమాట. అంతలోకి ఎదురుగా కుక్క వచ్చేసిందండి. ఇంకా కుక్కను చూసి భయపడి వెనక్కి తిరిగేసి ఇంకా స్టెప్స్ మీద నుంచి పడిపోయింది. 2 స్టెప్సే పడింది. నేను వెంటనే పట్టుకున్నాను, వెనకాల వెళ్తున్నాను కదా, ఇంకా వెంటనే పట్టుకున్నాను. ఇక పట్టుకుని లోపలికి తీసుకెళ్ళాను అనమాట. ఇంట్లోకి తీసుకొచ్చేసి ఇంకా అయితే అప్పుడు గోల గోల చేసిందండి, మామూలుగా ఏడవలేదు. నాకైతే భయమేసింది ఆ కుక్క ఏమన్నా కరిచిందా ఏంటని. కాకపోతే నేను వెనకాల వెళ్తున్నాను, చూశాను కాబట్టి కరవలేదు, నేను చూశాను కదా అని అయితే అనిపించింది. ఇంకా మా పాప అయితే భయపడిపోయిందండి. వారం రోజులు అసలు మంచం కూడా దిగలేదన్నమాట. ఒకటే ఏడుపు, గోల గోల చేసేది. కొంచెం మంచం దిగు మమ్మీ అన్నా కానీ అస్సలు దిగేది కాదు. ఇక స్నానం కూడా నేనైతే చైర్ మీద కూర్చోబెట్టి స్నానం చేయించానండి. పక్కన మాకు ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారనమాట, తెలిసిన వాళ్ళు. అయితే చూయిస్తే కాలుకి ఇబ్బంది ఏం లేదమ్మా, భయపడ్డట్టుంది, భయపడి ఇక మంచం దిగినట్టుంది, పక్కనే ఉండండి జాగ్రత్తగా చూసుకోండి, కాలుకైతే ఎలాంటి ఇబ్బంది లేదని ఇక ఏదో ఒక ఆయింట్మెంట్ అయితే ఇచ్చారనమాట. ఇది ఒకసారి రాస్తుండండి, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే తర్వాత చూద్దాము, స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ తీపిద్దామని అయితే అన్నారు. ఇక సర్లే అని ఆయింట్మెంట్ అయితే రాస్తూ ఉన్నానన్నమాట. రోజుకి 3 టైమ్స్ రాయమన్నారు, 3 టైమ్స్ అయితే రాశాను. ఇక అప్పుడైతే మా వారు బెంగళూరులో ఉన్నారనమాట. బెంగళూరులో ఉన్నారు ఇట్లానే సైట్ వర్క్ మీద వెళ్ళి. ఇక నేనైతే 7 మంత్స్ ప్రెగ్నెంట్ కదా, ఇంక అసలు మా పాపకి కాలైతే కింద పెట్టేది కాదు. ఎంత జాగ్రత్తగా దిగమ్మ నడువన్నా కానీ అస్సలు నడిచేది కాదు. చాలా భయమేసింది నాకైతే. ఇక నేను ఈ ప్రెగ్నెంట్గా ఉండి మా పాప అలా నడవకపోయేసరికి ఇంక ఎక్కడికి వెళ్ళాలన్నా ఎత్తుకునే తీసుకెళ్లాల్సి వచ్చేది. ఇంకప్పుడే సమయానికి నాకైతే చెకప్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. నేనైతే చెకప్కి వెళ్తున్నాను. ఇంకా మా పాపని నడుచుకుంటూ రా మమ్మీ అంటే అస్సలు నడవనే నడవలేదు. ఇంకా అలానే ఎత్తుకుని తీసుకెళ్లాల్సి వచ్చింది. మా తమ్ముడు కూడా వచ్చాడు అనమాట నాతో పాటు. కాకపోతే వెళ్ళమంటే వెళ్ళేది కాదు. నేను నువ్వే ఎత్తుకో మమ్మీ, నీ దగ్గరే ఉంటానని ఒకటే ఏడుపు. ఇంకా అలానే ఎత్తుకొని తీసుకెళ్ళాను. ఇంకా చూసేవాళ్ళైతే పాపని దింపొచ్చు కదమ్మా, 7 మంత్స్ ఉన్నట్టున్నాయి, అలా ఎత్తుకుంటే ఎలా, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అలా ఎత్తుకోకూడదు కదా అని అయితే అన్నారు. ఇక వాళ్ళు అన్న మాటలు కూడా నేనైతే ఏం పట్టించుకోలేదన్నమాట. మన పిల్లలు మనకు బరువు అవుతారా ఏంటి, ప్రెగ్నెంట్గా ఉన్నా తప్పదు కదా, మన పిల్లలు మనకేం బరువు కారా అని అయితే అనిపించింది అనమాట నాకు. ఇక అలానే పెట్టుకుని ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వచ్చేదాన్ని మా పాపను పట్టుకొని. నిజానికి చూసే వాళ్ళకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎత్తుకోకూడదు అలా ఇలా అంటుంటారు, కానీ మన పిల్లల్ని మనం ఎత్తుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. నాకైతే అసలు ఏం అనిపించేది కాదు. నార్మల్గానే మా పాపనైతే ఎత్తుకొని తిప్పుతుండేదాన్ని. కాకపోతే నడవట్లేదన్న ఒక భయం ఉండేదన్నమాట. నడుస్తుందేమోనని చాలా ట్రై చేశాను. వారం రోజులు పట్టిందండి మా పాప నడవటానికి. ఇక వారం రోజులకి ఇంకా నార్మల్గానే నడిచేసింది అనమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండానే. ఆ వారం రోజులైతే నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఇక స్నానానికి కూడా కుర్చీలో కూర్చోబెట్టి స్నానం చేయించేదాన్ని. బాత్రూమ్కి తీసుకెళ్ళాలంటే అసలు నాకు మామూలుగా ఇబ్బంది వచ్చేది కాదు. అసలు ఏంటి ఇలా జరుగుతుంది, అసలు ఏమైందని ఏం అర్థం కాక ఏడ్చుకునేదాన్ని నాలో నేనే. చాలా ఇబ్బంది పడ్డానండి. మా పాప అయితే ఎందుకు నడవట్లేదు ఏంటి అని చాలా కంగారు కంగారు పడిపోయాను. ఇంకా మా వారైతే ఏదన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళి చూయించుకొని రండి అని అయితే అన్నారు. ఇక తగ్గకపోతే అదే చేయాలని ఇంకా నేనైతే అనుకున్నాను. ఇక 2 డేస్లో హాస్పిటల్ కన్నా తీసుకెళ్దాం అనుకునేసరికి ఇంకా వారం తర్వాత మా పాప చక్కగా నడిచేసిందనమాట. ఇక అందరూ అయితే అన్నారు, ఎక్కడ చూపించావు, ఏమైంది, తగ్గిపోయిందా అని అయితే అడుగుతున్నారు. అసలు ఎలా తగ్గిందో ఎందుకు వచ్చిందో కూడా నాకైతే అర్థమే కాలేదు. మా పాప నార్మల్గా ఆర్ఎంపీ డాక్టర్ కాడ చూపించిన ఇచ్చిన ఆయింట్మెంట్ రాశాను. ఇంక ఇప్పుడైతే నార్మల్గానే నడుస్తుంది. ఇంక తగ్గకపోతే తీసుకెళ్దాం అనుకున్నాము, తగ్గిపోయిందని అయితే చెప్పాను. అంతా ఆశ్చర్యంగా ఉందండి. అసలు వారం రోజులు ఎందుకు మంచం మీద నుంచి కాలు కింద పెట్టలేకపోయిందో, తర్వాత ఎలా నార్మల్గా నడిచిందో అర్థమే కాలేదనమాట. కాకపోతే నేను ఆయింట్మెంట్ అయితే డైలీ 3 టైమ్స్ రాయమన్నారు కదా, రాస్తూనే ఉన్నాను. ఇక దానివల్ల ఏమన్నా తగ్గిపోయిందిలే అని అయితే అనుకున్నాను. అదిగాక భయం కూడా ఉంటుంటుంది. హఠాత్తుగా సడన్గా కుక్క వచ్చింది కదా, ఇంకా అది చూసి భయపడి ఇంకా ఎటన్నా దిగాలంటే భయం వేసిందేమో, అందువల్ల ఇప్పుడు భయం కూడా కొంచెం పోయి ఉంటుందిలే అనుకున్నాను. ఆయింట్మెంట్ రాస్తూనే మళ్ళీ దిష్టి తీయటము ఇట్లాంటివి చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, అవన్నీ కూడా ఫాలో అవుతూ ఉండేదాన్ని అనమాట. వేటికయ్యే చేస్తూ ఉండేదాన్ని. మెడికల్ పరంగా ఇవి చేస్తూ ఉండేదాన్ని, పెద్దవాళ్ళు చెప్పినవి అవి చేస్తూ ఉండేదాన్ని. అన్నీ చేశాను. మొత్తానికి వారానికైతే చక్కగా నడిచిందనమాట. కాకపోతే అప్పుడు ఒకటే ఇబ్బంది అనమాట. అప్పుడు నా చెకప్ టైం వచ్చేసిందని చెప్పాను కదా, అది ఇక్కడ కాదండి, సనత్ నగర్ అనమాట. ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది కదా పెద్దది, ఇంకా అక్కడికి వెళ్ళి చూయించుకోవాల్సి వచ్చింది. నేను ఇక్కడ మేడ్చల్లో చూయించుకుందాం అనుకున్నాను. కాకపోతే నాకు ఇక్కడ లేడీ డాక్టర్ అయితే అసలు దొరకలేదండి. అందరూ జెంట్సే ఉన్నారు. నాకేమో చూయించుకోవాలనిపించలేదు. నేను లేడీ డాక్టర్ ఉన్న కాడే చూయించుకుంటానన్నాను. ఇంక మా వారైతే అరిచారనమాట, ఎవరైతే ఏమైంది, డాక్టర్లు దైవంతో సమానం, ఎక్కడ చూయించుకుంటే ఏముంది, మనకి లేడీ డాక్టర్ దొరకాలంటే కష్టం కదా అని అయితే అన్నారు. ఇక్కడ పక్కన మెడ్సిటీ అని ఒక హాస్పిటల్ ఉందండి, అక్కడికి తీసుకెళ్లారు. కాకపోతే అక్కడ అందరూ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ అనమాట. నాకెందుకో మంచిగా అనిపించలేదు, చాలా భయమేసింది. వద్దు ఇక్కడ కూడా చూయించుకోండి అని చెప్పాను. ఇక నీకు ఇట్లా అయితే కష్టము, ఇంక అన్నీ ఇట్లా అంటే ఎట్లా, మనకు అన్నీ అనుకూలంగా దొరకాలి కదా, నువ్వు ఇట్లా చేస్తే అట్లా అని మా వారైతే అప్పుడు కొంచెం కోపడ్డారనమాట. కాకపోతే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారండి, ఈఎస్ఐ హాస్పిటల్లో చూయించుకోండి, అక్కడ లేడీసే చూస్తారు చక్కగా, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైతే చాలా చక్కగా చూస్తారు, ఎలాంటి ఇబ్బంది ఉండదని అయితే చెప్పారు.
సరే అక్కడ లేడీ డాక్టర్లే అంటున్నారు కదా, ఇంకా అక్కడ చూయించుకుందాంలే, మనకి ఎలాంటి ఖర్చు కూడా ఉండదు ఈఎస్ఐ హాస్పిటల్ అంటే అని అనిపించి ఇంకా అక్కడే చూయించుకున్నాను. కాకపోతే అన్ని మేడ్చల్లోనే చిన్న హాస్పిటల్ ఉంది కదా ఈఎస్ఐ హాస్పిటల్, అక్కడ చూస్తారు. కాకపోతే ఇంకా మనకి రిపోర్ట్స్ అయినా ఏవైనా టెస్టులు అన్నా అన్నీ కూడా ఇంకా సనత్ నగర్లో ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది కదండి ఎర్రగడ్డ దగ్గర, అక్కడికి వెళ్ళాలంటారు. ఇక అక్కడికి వెళ్ళాలన్నప్పుడే ఇబ్బంది అనమాట. వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళి మనం ఏవైనా చెకప్ అయినా బ్లడ్ టెస్ట్లు ఇట్లాంటివి ఏవైనా చూయించుకోవాలి. ఇంకా అక్కడికైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట వెళ్ళటానికి. ఇక్కడ మాకు మార్నింగ్ ఇక్కడ నేను 6కి వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి 8 అవుతుందండి. 8 అయితే లైన్లో నిలబడాలి. 10 వరకు 10:30 వరకు లైన్లో నిలబడితే అక్కడ టోకెన్లు ఇస్తారనమాట. ఇక చాలా అంటే చాలా ఇబ్బంది పడేదాన్ని. 2 గంటలు లైన్లోనే ఉండాల్సి వచ్చేది. మళ్ళీ వేరే వాళ్ళు నిలబడటానికి లేదు, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళనే ఎవరైతే చూయించుకోవాలో వాళ్ళనే నిలబడమంటారు. బాబాయ్ మామూలుగా ఇబ్బంది పడలేదనమాట. ఆ లైన్లో నిలబడటం ఒక్కటేనండి ఇబ్బంది, కానీ టెస్ట్లు చెకప్ అన్నీ చాలా చక్కగా చేశారు. చాలా బాగా చూసారండి ఈఎస్ఐ హాస్పిటల్లో. డాక్టర్స్ కూడా చాలామందే ఉన్నారు. నాకైతే ఆ హాస్పిటల్ అయితే బాగా అనిపించింది, చక్కగా చూశారు. ప్రెగ్నెన్సీ వాళ్ళకే కదండి, మిగతా వాళ్ళకి కూడా చాలా బాగా చూస్తున్నారు. ఇక నేనైతే డెలివరీ 9 మంత్స్ వరకు అక్కడే చూయించుకున్నాను. 9 మంత్స్ వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఓకే అండి, నేనైతే మీకు ఇది చెప్తూ నేను ఏమేమి పనులు చేశాను ఏంటనేది అయితే చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇక ఈరోజైతే నేను మధ్యాహ్నంకి పప్పు వండానండి, ముద్దపప్పు. మా పాప అయితే ముద్దపప్పు కావాలని 2 రోజుల నుంచి అడుగుతుంది, ఇంక అందుకని ఈరోజు ముద్దపప్పు చేసేసాను. ఇక ముద్దపప్పును మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నామండి మధ్యాహ్నం లంచ్లోకి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్లోకి బజ్జీలు చేద్దామని అయితే చేస్తున్నాను. శనగపిండి అయితే జల్లెడ పట్టేసానండి. ఇంకా బియ్యపిండి అయితే ఒక స్పూన్ వేసాను అనమాట. బియ్యపిండి శనగపిండి జల్లెడ పట్టేసి ఉప్పు పసుపు అయితే వేసి కొన్ని వాటర్ పోసుకొని ఇలా అయితే కలిపేస్తున్నానండి. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోవాలి, బజ్జీలు అప్పుడే చక్కగా వస్తాయి. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేసామంటే ఆయిల్ పీల్చుకుంటుంది. ఇవి వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. మనకి బజ్జీలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను ఇంక ఈ పిండిని కలిపేసి పక్కన పెట్టేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పాపని తీసుకొచ్చానండి. మా పాపని తీసుకొచ్చాక మళ్ళీ ఇవైతే స్టార్ట్ చేశాను అనమాట చేయటం. ఇంక ఈవినింగ్ కల్లా మా బుడ్డోడికైతే కాలు నొప్పి తగ్గిపోయింది. మధ్యలో 2 సార్లు అయితే ఆయింట్మెంట్ రాశానండి. ఇంక ఇప్పుడైతే చక్కగానే నడుస్తున్నాడు. నాకైతే మా బుడ్డోడికి కాలు నొప్పి అనేసరికి ఇంకా మా పాపది అప్పుడు అలా జరిగింది కదా, అదైతే గుర్తొచ్చిందనమాట. చాలా భయమేసింది తగ్గుతుందా లేదా అని. ఇక ఇప్పుడైతే కాలు నొప్పి బాగానే తగ్గిపోయింది, బాగానే నడుస్తున్నాడు, ఆడుకుంటున్నాడు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలకి ఏమన్నా కొంచెం బాగాలేకపోయినా చాలా కంగారు కంగారుగా భయం భయంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. తగ్గితే బాగుండని పొద్దుగూకులు అలానే అనిపిస్తూ ఉంటుంది అనమాట, కంగారు కంగారుగా ఉంటుంది, అందుకే భయపడ్డాను. ఇంక ఈవినింగ్ వాడికి బాగానే ఉంది, తగ్గిపోయింది. ఇంకా ఇక్కడైతే నేను ఇంక మా పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి, ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ముందుగా నేను ఈ బంగాళదుంపలను అయితే చిప్స్ లాగా తీసేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే నానపెట్టేసానండి. ఉప్పు నీళ్ళల్లో నానపెట్టేసాక ఇంకా ఆయిల్లో అయితే వేసేటప్పుడు కొన్ని అయితే తీసుకొని ఇలా పిండిలో వేసేసి ఒక్కొక్కటిగా ముంచేసి ఇలా ఆయిల్లో వేసి ఇలా అయితే ఫ్రై చేస్తున్నానండి. బంగాళదుంపలు ఎప్పుడైనా సరే మనం బజ్జీ చేసేటప్పుడు చిప్స్ మనం కొంచెం మందంగానే కట్ చేసుకోవాలండి. రౌండ్గా బంగాళదుంపల్ని కట్ చేసుకున్న తర్వాత ఒక పావు గంట లేదా అరగంట అన్నా ఉప్పు నీళ్ళల్లో నానపెట్టాలి. అప్పుడే మనకి ఈ బంగాళదుంప బజ్జీ అనేది టేస్ట్ చాలా చక్కగా వస్తాయి, మనకి బాగుంటుంది టేస్ట్ కూడా. లేకపోతే చప్పగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు బంగాళదుంపని కొరకగానే. అందుకని ఉప్పు నీళ్ళలో నానపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇక్కడైతే నేను ఇంకా బజ్జీలన్నీ కలిపిన పిండి మొత్తం అయితే చేసేసానండి. ఇవిగో మొత్తం అయితే ఇవన్నీ అనమాట. బంగాళదుంప చక్కగా లోపల కూడా ఉడికిందండి. మనం మీడియంలో పెట్టుకొని ఈ బంగాళదుంప బజ్జీ అనేది చేసుకోవాలి. చూడండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా వీటి గురించి చెప్పాల్సిన పనే లేదు కదా. ఇక నేనైతే వీటిల్లో కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని లైట్గా కారం ఉప్పు చల్లేసి నిమ్మపండు అయితే పిండేసానండి. ఇలా తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మా పాపకైతే ఇలా తినడం చాలా ఇష్టం అనమాట. ఉల్లిపాయలు కూరల్లో తినదు కానీ ఇలా అయితే చక్కగా తింటుంది. ఇదిగో ఇక్కడైతే నేను ఇలా కట్ చేసి పెట్టుకొని తింటున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.